హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మా తమ్ముడైతే పార్సల్ తేవడానికి పోయిండనమాట. అసలు అది ఏం పార్సల్ అనేది ఒకసారి చూద్దాం. మరి ఇదైతే మేం పెట్టలేదు, మేమైతే కొరియర్ బుక్ చేసుకోలేదు. మరి ఎవరు బుక్ చేసిర్రు, ఏం పంపించిర్రు అనేది అయితే తెలియదు. ఈ మధ్య అయితే మా చిట్టి వాళ్ళ కోసం, అమ్ముల వాళ్ళ కోసం అయితే డ్రెస్సులు అయితే పంపిస్తున్నారు కదా, ఇంకా అదే అని నేను అనుకుంటున్నా. మరి మా చిట్టి అయితే అదృష్టం చేసుకున్నది, ఇంకా తన కోసం అయితే వచ్చేస్తున్నాయి కొన్ని. ఇదైతే మా అమ్ముల కోసం అనుకుంటా బహుశా.
ఏంటిది ఇది?
అదేంది
లంగవని లంగవని.
అమ్ముల్కా? అవునవునవును, చింపకు చింపదు, అది అట్లనే ఉంటది, అది అట్లనే ఉంటది.
ఆ? ఆ?
లాంగ్ కుట్టించుకోవాలా?
ఏ కుట్టించుకోవాలక్క.